తల్లిదండ్రులు జన్మనిస్తే గురువులు విద్యాబుద్ధులు నేర్పి మంచి మార్గంలో నడిపిస్తారని అలాంటి గురువులను సన్మానించుకోవడం ప్రతి ఒక్కరి అని బీజేపీ పార్టీ ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్ అన్నారు ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరికని జిఎం కాలనీ సింగరేణి గ్రౌండ్లో సిటిజన్ ఫోరం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో ఎస్ కుమార్ పాల్గొని వివిధ రంగాలలో విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను షాల్వాల్తో ఘనంగా సన్మానించారు నేటి తరం విద్యార్థులు గురువుల పట్ల అంకిత భావంతో ఉండాలని వారి సేవలను మర్చిపోకుండా రానున్న రోజుల్లో గురువులను సన్మానించుకునే విధంగా విద్యార్థుల మధ్య ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని కుమార్ తెలిపారు

నిలబడి నెక్స్ట్ కూడా సాధించే ఈ మెడకు మనం వాళ్ళందరికీ మరోసారి శుభకారం చెప్తూ వాళ్ళందరికీ కూడా అభినందిస్తూ ఈ పద ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ ఏ రంగాలైతే రాణించినమో మనకు రంగాల్లో రాణించడానికి దోహదపడే వ్యక్తులందరినీ గౌరవించుకోవడము తద్వారా గురువు మీద ఉన్నటువంటి భక్తిని మరోసారి ప్రపంచం తెలపడం అనేది అనవాయితీగా వస్తున్నది ఈరోజు కూడా వివిధ రంగాల్లో వారు నేర్చుకోవడమే కాకుండా వారి విద్యను ఇతరులకు పంచి ఈ ప్రాంతంలో పారిశ్రామిక ప్రాంతంలో అనేక మంది పేరు తీసుకుంటున్నారు ఆ క్రికెట్ కావచ్చు అదేవిధంగా స్పోర్ట్స్కి సంబంధించిన జిమ్ టైనరే కావచ్చు డ్యాన్స్ మాస్టరే కావచ్చు ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్కి సంబంధించిన గురువులు కావచ్చు వీళ్ళందరూ కూడా వారు నేర్చుకోవడమే వారి యొక్క కళను వారి దగ్గరే పెట్టుకోకుండా వారికే పరిమితం చేయకుండా ఆ కుటుంబానికే పరిమితం చేయకుండా సమాజానికి చేసే ప్రయత్నం చేస్తున్నారు గత ముప్పై సంవత్సరాలుగా నలభై సంవత్సరాలుగా వేలాది మంది విద్యార్థులను తీసుకొచ్చి వాళ్ళకి కూడా విజేతగా నిలిపే సందర్భంగా ఈరోజు మేము వారందరినీ గౌరవించుకోవడం ఆ సమక్షంలో జీవం కాలనీలో ఉన్నటువంటి మిత్రులందరం కలిసి వారిని సన్మానించుకోవడం అని గౌరవించుకోవడం అని అంటే మనకు మనం గౌరవించినట్టుగా మేము భావించి వాళ్ళందరూ కూడా తెలుసుకొని చిన్నదా అవబాటన్ని పోకుండా వారి యొక్క సేవలను వాళ్ళందరూ గుర్తించి వారి సన్మానం చేసుకోవడం జరిగింది ఈ పరంపర ఎందుకంటే ఇది చూసిన పిల్లలంతా కూడా ఆ విద్యార్థులందరూ కూడా వాళ్ళ ముందు జరిగిన కార్యక్రమాన్ని భవిష్యత్తు వాళ్ళు ఎదిగిన తర్వాత వాళ్ళు కూడా గురువును ఏ రకంగా ప్రేమించాలి ఏ రకంగా గౌరవించాలనే అలవాటు చేయాలనే ఉద్దేశం ముఖ్య కారణం ఆ కారణంగా మా పెద్దలు మాకు చెప్పినారు ఆ పెద్దల ప్రకారం మేము ఈ చేయడం జరిగింది ముఖ్యంగా పిల్లలందరూ కూడా మన ప్రాంతంలో అనేక రంగంలో రాణిస్తున్నారు కోల్పెల్లి ప్రాంతంలో వారందరికీ మరోసారి శుభాకాంక్షలు చెప్తున్నాం మనకు తెలుసు మొదటి గురువు అమ్మ ఉంటుంది ఇంట్లో ఆ తర్వాత నాన్న ఆ తర్వాత మనకు ఏ అయితే ఉంటారో ఆ విద్య గురువులను మనం గౌరవించుకోవాలి వారు చెప్పినవి మనం చేసి ఎదగాలని చెప్పని ఈ సందర్భం కోరుకుంటుంది ఈరోజు మాతీ సన్మానందరూ కూడా మరొకసారి పేరు పేరున శుభాకాంక్షలు చెప్తూ ఈ కార్యక్రమం కట్టనైనా మీడియా మిత్రులకు పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం ఓకే అండి ఈరోజు ముఖ్యంగా గురి పౌర్ణమి సందర్భంగా గోదావరిఖండి సీనియర్ సిటిజన్స్ సంబంధించిన ఎస్ కుమార్ భాయ్ ఇటు గోదావరిఖన్లోని ఎవరైతే పిల్లలకు కోచింగ్ కానీ ఇతర పాఠాలు నేర్పించిన వాళ్ళందరూ కూడా సన్మానించడం చాలా సంతోషకరమైన విషయం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ముఖ్యంగా కుమార్బాయి అండ్ టీంకి ఫస్ట్ థ్యాంక్స్ చెప్తున్నాను గత ఇరవై సంవత్సరాల నుంచి క్రికెట్ క్యాంప్స్ క్రికెట్ని డిస్టిక్ ఆడుపెయాల యూనివర్సిటీకి ఆడిపియను అందులో నా బాధ్యత నేను తన ముఖ్య భూమికగా ఉన్నాను ఇప్పుడు పెద్దపల్లి జిల్లా క్రికెట్ అసోసియేషన్ కూడా లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి మన క్యాంప్ మన గోదావరికని హిరీ గ్రౌండ్లో జంకాలని గ్రౌండ్స్లో క్యాంప్స్ పెట్టడం జరిగింది ఇవన్నిటిని మమ్మల్ని చూసినాం కాబట్టి ఇవన్నీ గుర్తించి